అందరికీ నమస్కారం. జామీ ప్రేమ్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు దొరికిన ఆణిముత్యం శ్రీమంతుడు సినిమా. శ్రీమంతుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ సినిమా రిలీజ్ అయింది. ఇందులో నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు, ఆయన జంటగా కళాభారతి జమున జమున నటించారు. ఈ సినిమా వయసు నేటికి యాభై నాలుగు సంవత్సరాలు అయింది. అయినా సరే ఇంకా కొత్తగానే ఉంది సినిమా. ఈ సినిమాలో విశేషం ఏమిటంటే ఈ పాత్ర, ఇందులో ఉండే పాత్ర అంటే షోగిల్లా పాత్రే. జమున నాగేశ్వరరావు గారు కూడా ఎన్నో సినిమాల్లో వారిద్దరూ కూడా జంటగా నటించారు. అది ముఖ్యంగా చెప్పుకోవాలంటే గుండమ్మ కథ సినిమాలో చాలా బాగా నటించారు. ఇందులో పాటలు కూడా చాలా మంచి పాటలు ఉంది. ఇందులో ముఖ్యమైన పాట ఒకటి ఉంది, అది కొసరాజు గారు రాశారు. ఆయన ఆయన కలం నుంచి వెలువడినటువంటి ప్రేమ గీతం ఇది. ఈనాడు ఆనాడు సూపర్ డూపర్ హిట్ అయింది, సినిమాకి హైలైట్గా నిలిచింది ఆ పాట. అది బుల్లి బుల్లి ఎర్రని బుగ్గలదాన, బుల్లి బుల్లి ఎర్రని బుగ్గలదాన, చెంపకు చారెడు కళ్ళున్నదాన. అది అది ఎవరు కంపోజ్ చేశారంటే టి చలపతిరావు గారు కంపోజ్ చేశారు, సంగీత దర్శకుడు. ఆ ట్యూను బ్రహ్మాండమైనటువంటి ట్యూన్ ఇచ్చారు దానికి. దానికి ఆ ట్యూన్కి కొసరాజు గారు అద్భుతమైన పదాలు రచించారనమాట. అలాగే ఈ సినిమాకి కథ, స్క్రీన్ ప్లే మొత్తం అన్ని విభాగాలను కూడా, రచన విభాగాలు అన్నింటిలోనూ కూడా దీనికి అందరికీ తెలుసున్న ఆయనే ముళ్ళపూడి వెంకటరమణ గారు. ఆయన ఈ సినిమాకి రచనా సాహిత్యం సారథ్యం వహించారు. ఇక సినిమా వివరాల్లోకి వెళ్తే సినిమా కథ మాటలు ముళ్ళపూడి వెంకటరమణ గారు అనుకున్నాం కదా. కథ విషయం చూస్తే ముఖ్యంగా ఈ సినిమాలో ఇద్దరు స్నేహితుల మధ్య జరిగే కథ ఇది. ఒక స్నేహితుడు ఇందులో గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, రెండో స్నేహితుడు ఒక ఆయన ఉన్నారు. ఈ సినిమా ఆయన వెంకటేశ్వరరావు గారు గుమ్మడి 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 గారు ఏం చేస్తారంటే తన స్నేహితుడి కోసం తన ఆస్తిని అంతా అమ్మి మైకా గని పడుతుందనే ఉద్దేశంతో తన ఆస్తిని ఇంటి మీద కూడా డబ్బు తీసుకొచ్చి స్నేహితుడికి ఇస్తాడు. అయితే మైకా గని పడుతుంది.
అన్నట్టుగా నిజంగా మైగా కనపడుతుందని ఎంతో సంతోషిస్తున్న సమయంలో ఆ స్నేహితుడు చనిపోతాడు. ఆ స్నేహితుడు అక్కగారైనటువంటి సూర్యకాంతం, మరి ఈ స్నేహితుడు ఎప్పుడైతే చనిపోయాడో ఈయన చేసిన అప్పుల వాళ్ళు గుమ్మడి గారి ఇంటి మీదకి నోటీసులు తీసుకొచ్చి జప్తు చేస్తామని వస్తారు. అప్పుడు సూర్యకాంతం గారు వెళ్ళి, అమ్మ ఇలాగ అయింది కదా, నేను మరి మన స్నేహితుడి గురించే కదా ఈ ఆస్తి అంతా, మరి మీదే కదా, మీరే అనుభవించాలి, అక్కగారు కదా మీరు, మరి మాకు ఏదైనా కొద్దిగా ఇస్తే నాకు ఇల్లు జప్తుకు వచ్చింది అని చెప్పి ఎన్నో విధాలుగా ప్రాధేయపడతాడనమాట గుమ్మడి. అయినా సరే ఏమో మాకేం తెలియదు, ఆయన ఎవరు ఆయన ఇచ్చాడో లేదో మాకు తెలియదని సూర్యకాంతం గారు బాగా అడ్డం తిరిగిపోతుందనమాట. అడ్డం తిరిగి ఆ కుటుంబాన్ని నిజంగా ఆ కుటుంబం రోడ్డు మీదకి రావడానికి ఆమె చేసిన పని, ఆ పని వల్ల వాళ్ళంతా రోడ్డు మీదకి వస్తారు. ఇక ఇక్కడ గుమ్మడి గారు అంటే గుమ్మడి గారికి ఒక కూతురు ఉంటుంది. చిన్నప్పుడు చిన్నప్పుడు నుంచి ఆ పాప తెలుసు. కానీ గుమ్మడి గారికి కూతురు, ఆయన స్నేహితుడికి ఒక కొడుకుంటాడు. అంటే గుమ్మడి గారి కూతురేమో జమున అవుతుంది పెద్దయ్యాక, ఆ స్నేహితుడి కొడుకేమో అక్కినేని నాగేశ్వరరావు గారు అవుతారు. ఇందులో చిన్నప్పుడే వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలని చెప్పి అందరూ అనుకుంటారు. కానీ ఈ సూర్యకాంతం ఎప్పుడైతే డబ్బు చేతికి రావడంతో ఈ నాగేశ్వరరావు గారిని అనేక వ్యసనాలకి లోను చేసి, ఆయన వ్యసనాలకి బానిస చేసి అతన్ని అనేక రకాలుగా కూడా చాలా భ్రష్టుని చేసేసేలాగా చేస్తుంది అనమాట. రెండు మూడు సార్లు జమున వెళ్ళి చూస్తానంటే చూడనివ్వదు. చూడనివ్వకుండా చాలా బాధలు పెడుతుంది అనమాట సూర్యకాంతం. అయినా సరే జమున అది సొంత సొంత బావే కదా, సొంత బావే, వాళ్ళిద్దరికి పెళ్ళి అయిపోయినట్టు, చిన్నప్పుడు పెళ్ళి అయినట్టు లెక్క, సొంత బావే కదా అని వెళ్ళి మార్చుకోవాలని ఎంతో ప్రయత్నం చేస్తుంది. చివరికి అనేక అనేక విధమైనటువంటి మలుపులతో చివరికి ఆ సినిమా సుఖాంతం అవుతుంది. అయితే జమున అక్కినేని అద్భుతంగా నటించారు ఈ సినిమాలో, చాలా చక్కగా నటించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. అంటే చాలామంది మిత్రులు చూస్తున్నారు, మరి లైక్ ఇవ్వట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. దయచేసి నా రిక్వెస్ట్, తప్పకుండా మాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇచ్చి మా మా ఛానల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. ఇది చాలా మంచి సినిమా. ఇది ఇలాంటి సినిమాలు మళ్ళీ నేను తీసుకుని చేస్తాను. సెలవు, నమస్తే.